శివార్త మీ వార్త.
సాదుకొండ 800 సంవత్సరాల తరువాత సాదుకొండపై సాధుమల్లేశ్వర స్వామివారిని ఈరోజు రేపు 4, 5, 11, 2025 కార్తీక మాసం కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రతిష్ట జరుగుతుంది. లింగ ప్రతిష్ట 800 సంవత్సరాల తర్వాత 800 సంవత్సరాలుగా ఇక్కడ శివలింగం లేదు. అప్పటి రాజులు ఎవరో యుద్ధాల్లో ఓడిపోయి కొటాల పాతూరులు కోటలో ఇక్కడ ఉన్న శివలింగాన్ని తీసుకొని పోయి మల్లయ్య కొండకు పోయి అక్కడ పెట్టి దిగువ కోట కొండ దగ్గర కోట కట్టి అక్కడి నుంచి పరిపాలన చేసి ఆ మల్లయ్య కొండలో గుడి కట్టినారు. అక్కడ ఉండింది ఇక్కడ శివలింగమే పాతది. ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్తది వచ్చి దాని మీద కూర్చునింది. ఇక్కడ కొత్తది సాదుకొండలో మన కొటాల మంజునాథ స్వామి శ్రీలత దంపతులు వారి కుటుంబీకులు ఈ సాదుకొండలో బీడు ఉండకూడదు, చుట్టుపక్కల గ్రామాలకు మంచిది కాదని చెప్పి ఇన్నాళ్ళకు ఆయన ముందుకొచ్చి అన్ని గ్రామాల ప్రజలు, భక్తులు, దాతల సహకారంతో మన ముసలికుంట పవన్ కుమార్ స్వామి ఈరోజు అనగా 4, 5, 11 నవంబరు 2025న కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. పవన్ కుమార్ స్వామి ఈ సందర్భంగా ప్రారంభించిన శివనామ సంకీర్తనలో ఆయన మధురగానం విందాం.
హే చంద్రచూడ మదనాంతకా శూలపాణే స్థాణో గిరీశ గిరిజేశ మహేశ శంభో. హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళే భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప నమో భూతనా. భవవేదసార సదా నిర్వికార భవవేదసార సదా నిర్వికార జగలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా జగలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ. సదా సుప్రకాశ మహాపాపనాశ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే. కాశీ విశ్వనాథ దయా సింధు నీవే. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో.
మహాదేవ శంకర. ధన్యవాదాలు స్వామి.
Thank.